హాయ్ అండి, welcome to story book audio. ఈ కథ మీకు నచ్చినట్లయితే లైక్ చేయండి, షేర్ చేయండి, సబ్స్క్రైబ్ చేయండి. నాకు తెలుసు నువ్వు నాతో కావాలనే గొడవ పెట్టుకున్నావు అని. ముద్దు కావాలంటే నేను ఇస్తాను కదా, దానికోసం ఇంత రాద్ధాంతం చేయాలా? నా ఎనర్జీ వేస్ట్ అయింది తెలుసా? నిన్ను నేను ముద్దు కోసం గొడవ చేశానా మరి అంటూ నొసలు చిట్లించాడు. అప్పటికే శశి కోపంగా చూడటంతో సంజయ్ శశిని హత్తుకొని, కోపంలో ముద్దొచ్చావు బంగారం, అందుకే కిస్ చేశాను, బాగుందా మన ఫస్ట్ కిస్? సంజయ్ అలా అడిగేసరికి శశి సిగ్గుతో తన ఫేస్ని రెండు చేతులతో దాచుకుంది. సంజు కారు పోనివ్వటంతో శశి చిరుకోపంగా సంజు కేసి చూసింది. అన్నిసార్లు కోపంగా చూడకు, వన్ అవర్ అయినా నిన్ను కిల్ చేయాలని అనిపిస్తుంది తెలుసా, భుజాలు ఎగరేస్తూ అన్నాడు. ఆ మాటకి శశి సంజు భుజంపై సిగ్గుతో వాలిపోయింది. చెప్పు, ఏంటి వాడు ఏమన్నా షాపింగ్ మాల్లో ఎక్స్ట్రాలు చేశాడా? చేసినా ఏముంది, వాళ్ళకి ఎలా బుద్ధి చెప్పాలో అలానే చెప్పాను. చివరికి మా అత్త కూడా నా మీద ఏదో పెత్తనం చేయాలని చూసింది, కానీ ముఖం మీదే చెప్పాను అని శశి అనగానే సంజు చిన్నగా నవ్వాడు. ఆ నవ్వుకి అర్థమేంటి సంజు గారు? ఏం లేదు, ఇంటికి పోనివ్వనా, లేదంటే ఏమన్నా తింటావా? ఏం వద్దు సంజు, ఇంటికి పోనివ్వు అని శశి అనగానే సంజు కార్ ఇంటికి పోనిచ్చాడు. అదేంటి ఇక్కడికి తీసుకుని వచ్చావు? నా షాపింగ్ చేయాలి, అమ్మ వాళ్ళు షాపింగ్ చేయాలి, ఎలానో టూ అవర్స్ పడుతుంది షాపింగ్, అందుకే కాసేపు ఇక్కడ రెస్ట్ తీసుకో. ఆ రెస్ట్ ఏదో మా ఇంటి దగ్గర తీసుకుంటాను కదా, ఇక్కడ తీసుకుంటే ఏమైంది? ఇది మాత్రం నీ ఇల్లు కాదా ఏంటి? అయినా నీ భయం ఏంటో నాకు తెలుసు, కిల్ చేయనులే అని సంజు అనగానే శశి కోపంగా చూసి మనసులోనే నవ్వుకుంటూ లోపలికి వచ్చింది శశి. ఏంటి సంజు? మన రూమ్ పైన మన రూమ్ పైన ఉంది, ఫ్రెష్ అవ్వు, డ్రెస్సెస్ కూడా ఉన్నాయి, ఈలోపు నేను ఫ్రెష్ అవుతాను. కానీ నా డ్రెస్సెస్ అంటూ ఆగిపోయింది. ఏంటి మాట్లాడు ముందుకు వచ్చి అన్నాడు. మాయలోడివి నువ్వు, ఎవరిని అయినా మాయ చేయగలవు అంటూ సంజు బుగ్గల్ని లాగి పరుగున రూమ్కి వెళ్ళింది. ఎక్కడైతే సంజు మళ్ళీ ముద్దు పెడతాడని భయం వేసి. పావుగంట తర్వాత ఇద్దరు ఫ్రెష్ అయ్యి కిందకు వచ్చారు. శశి వైట్ చుడీదార్ వేసుకుని హెయిర్కి చిన్న క్లిప్ పెట్టి కిచెన్ రూమ్కి వచ్చి సంజుకి ఇష్టమైన veg fried rice, paneer curry ఇంకా ఉల్లి చట్నీ చేసి అవన్నీ ప్లేట్లో పెట్టి బయటికి వచ్చింది. ఏంటి పావుగంటలో ఏం చేశావు? కిచెన్ రూమ్ నుంచి మంచి స్మెల్ వస్తుంది. ఏం లేదు తిను అంటూ అతని పక్కన కూర్చొని ఫుడ్ తినిపిస్తూ తినకుండా అంతా వర్క్ పెట్టుకోవటం దేనికి? సంజు టైంకి తినాలి కదా, ఇలా అయితే నీ హెల్త్ ఏం కావాలి అని సంజుకి ఫుడ్ కోసం గ్లాస్ పీకి ఎంతో ప్రేమగా అతనికి తినిపించింది. నువ్వు తిన్నావా? అంతా నాకే పెట్టుతున్నావు. రెస్టారెంట్లో నీ మీద కోపంతో బిర్యానీ ఫుల్గా తిన్నాను. నాకు అస్సలు ఆకలి లేదు సంజు. కడుపు మీద చెయ్యి వేసుకుని చాలా టైట్గా ఉంది నా పొట్ట. అబ్బా నా వల్ల కాదు ఇప్పుడు తింటం అని శశి అనగానే సంజు నొసలు చిట్లించి చూశాడు. ఏది నీ చిన్ని బొజ్జ ఎలా ఉందో చూడని. అమ్మ ఆపు నీ వేషాలు, నాకు తెలుసు, కానీ ముందు వాటర్ తాగు అని అతని చేతికి వాటర్ ఇచ్చి హ్యాండ్ వాష్ చేసుకుని అతని ఒళ్ళో పడుకుని బోలెడు కబుర్లు చెప్పింది. అలా సంజయ్ ఒళ్ళో పడుకుంది. ఆ రోజంతా షాపింగ్ చేసి అలసిపోవడంతో శశి వెంటనే నిద్ర పట్టేసింది. తెల్లవారింది. ఇంటి వాతావరణంలో మార్పులు, బంతి చామంతులతో ఇల్లంతా ఎంతో అందంగా డెకరేషన్ చేశారు. బంధువులతో ఇల్లంతా నిండిపోయింది. పంతులు గారు వచ్చి పూజకి కావాల్సినవన్నీ సంగీతకి చెప్తున్నారు. వస్తున్న గెస్ట్స్ లందరినీ శరత్ భార్గవ్ రిసీవ్ చేసుకుంటున్నారు. రాజేశ్వరి సంజును రెడీ చేస్తుంది. అమ్మా నేను రెడీ అవుతాను, కానీ ముందు నీ కోడల్ని రెడీ చెయ్యి. మేడం గారు ఇంకా నిద్రలేవలేదు కదా చేతికి వాచ్ పెట్టుకుంటూ అన్నాడు సంజయ్. నా మనమరాల్ని నేను రెడీ చేస్తాను మనమడా, తను ఆల్రెడీ లేచింది, స్నానం చేస్తుంది అని చెప్పి జయంతి శశి రూమ్కి వచ్చింది. ఫ్రెష్ అవ్వి బయటకు వచ్చిన శశి చీర కోసం చూసింది. ఏంటి శశి ఇంకా రెడీ అవ్వకుండా చీర కోసం చూస్తున్నావా? నానమ్మ అది నాకు తెలుసు, ఏ చీర సెలెక్ట్ చేశారు? నీకు ఇప్పుడు గుర్తొచ్చిందన్నమాట షాపింగ్. సారీ నానమ్మ, నైట్ సంజునే కదా నన్ను ఇంటికి తీసుకుని వచ్చి పడుకోబెట్టాడు. నాకు ఇంకా మెలకువ రాలేదు, నువ్వు లేపావు వెంటనే ఫ్రెష్ అయ్యి వచ్చాను అని శశి అనగానే, మీ అత్త సెలెక్ట్ చేసిన చీరలే తెచ్చాడు, మీ నాన్న కావాలంటే వెళ్ళి చూడు, డ్రెస్సింగ్ రూమ్లో ఉన్నాయి అని జయంతి అనగానే శశి ముఖం అంతా మాడిపోయింది. ఏంటి అత్త సెలెక్ట్ చేసిందా? అవును శశి, ఏమైంది అంత కోపంగా? ఎవరు సెలెక్ట్ సెలెక్ట్ చేస్తే ఏమైంది? ముందు నువ్వు రెడీ అవ్వవు, ముహూర్తం టైం అవుతుంది అని జయంతి అనగానే నానమ్మ మాటకి ఎదురు చెప్పలేక కోపంగా డ్రెస్సింగ్ రూమ్కి వెళ్ళి అక్కడ ఉన్న చీరలు చూసి షాక్ అయ్యింది శశి. నానమ్మ అంటూ అరిచింది. చెప్పు మనమరాలా, ఎలా ఉంది మీ అత్త సెలక్షన్? ఇది నా కూతురు సెలక్షన్ కాదు, మా ఆయన సెలక్షన్ అంది శశి. ఆహా అవునా? ఇప్పటి వరకు ఎవరో ముఖం మార్చుకున్నారు, కాలిన వాసన కూడా వచ్చింది.
మరిప్పుడు ఏంటి ముఖం సంతోషంతో వెలిగిపోతుంది అని జయంతి అనగానే శశి సిగ్గుతో జయంతిని హత్తుకుని గట్టిగా ఊపేసింది. అవును శశి, ఏమైంది అంత కోపం? ఎవరు సెలెక్ట్ చేస్తే ఏమైంది? ముందు నువ్వు రెడీ అవ్వు, ముహూర్తం టైం అవుతుంది అని జయంతి అనగానే నానమ్మ మాటకి ఎదురు చెప్పలేక కోపంగా డ్రెస్సింగ్ రూమ్కి వెళ్ళి అక్కడ ఉన్న చీరలు చూసి షాక్ తింది శశి. నానమ్మ అంటూ అరిచింది. చెప్పు మనమరాలా, ఎలా ఉంది మీ అత్త సెలక్షన్? ఇది నా కూతురు సెలక్షన్ కాదు, మా ఆయన సెలక్షన్ అంది శశి. ఆహా అవునా? ఇప్పటి వరకు ఎవరో ముఖం మార్చుకున్నారు, కాలిన వాసన కూడా వచ్చింది. మరి ఇప్పుడేంటి ముఖంలో సంతోషం వెలిగిపోతుంది అని జయంతి అనగానే సిగ్గుతో జయంతి హత్తుకుని గట్టిగా ఊసింది. అబ్బా ఆగవే, ఊపిరాడటం లేదు. సరే నానమ్మ, ఇప్పుడే రెడీ అవుతాను అని శశి ఎంతగానో ఆనందంగా రెడీ అయ్యింది. ముహూర్తం టైం దగ్గర పడటంతో సంజయ్ శశిలు ఇద్దరూ బయటికి వచ్చారు. శశిని చూసిన సంజయ్ ఎంతగానో మురిసిపోయాడు. హడావిడి మొదలైంది. ఇద్దరూ కూర్చుని పంతులు గారు చెప్పినట్టు పూజ చేశారు. బాబు ఉంగరాలు మార్చుకోండి అని పంతులు గారు అనగానే శశి సంజయ్లు ఒకరికి ఒకరు రింగ్స్ మార్చుకుంటూ ఉండగా ఒక్క నిమిషం అంటూ ముందుకు వచ్చాడు అభి. అప్పటి వరకు సంతోషంగా ఉన్న అందరిలో ముఖాల్లో నవ్వు మాయమైంది. అభి ఏమైంది అని ప్రశ్నించాడు జయంతి. అమ్మమ్మ ఏం లేదు, నేను ఏం సంజు శశిలను విడదీయటానికి రాలేదు. ఇక్కడ చాలామంది బంధువులు, బిజినెస్ ఫ్రెండ్స్ చాలామంది ఉన్నారు కదా. నిజమేంటో అందరికీ తెలియాలని నాకు తెలిసిన విషయం చెప్పాలి. ఎందుకంటే ఈ ఇదే సరైన సమయం అని నా ఫీలింగ్ అని అభి అనగానే ఇప్పుడు చెప్పాల్సిన అవసరం ఏమొచ్చిందిరా? అయినా ముందు నిశ్చితార్థం అవ్వని, తర్వాత నీ బిజినెస్ విషయాల కోసం డప్పు కొట్టుదుగాని అని జయంతి అనగానే అమ్మమ్మ నేను చెప్పే విషయం బిజినెస్ కోసం కాదు, ఈ ఇంటి కోసం, మామయ్యకి సంబంధించిన విషయం అని అభి అనగానే అందరూ ఆశ్చర్యంగా చూశారు. సంగీత ముఖంలో ఎక్కడలేని నవ్వు, ఆనందం మామూలుగా లేదు. ములగ చెట్టు ఎక్కి మరీ కూర్చుంది. జరిగే ఫంక్షన్లో సంజయ్ ఫ్యామిలీ అంతా ఎలా తలుచు తలదించుకుంటారని ఎంతగానో వెయిట్ చేస్తుంది. అభి ఇంటి విషయాలు అయినా ఫ్యామిలీ విషయాలు అయినా సరే ఫంక్షన్ అవగానే మాట్లాడుకుందాం, ముహూర్తం టైం దాటిపోతుంది అని శరత్ అనగానే మామయ్య నేను చెప్పే విషయం విన్నాక ఫంక్షన్ చేయాలో లేదో మీరే ఆలోచించండి అని అభి అనగానే శశి కోపంగా పిడికిలి బిగించింది. నాకు తెలుసు అభి, నీ బుద్ధి అంత వంకర బుద్ధి అని అనుకుంటూనే ఉన్నాను. నువ్వు ఇలాంటి గొడవ ఏదో చేస్తావని ఎందుకు ఇప్పుడు టైం వేస్ట్ చేస్తున్నావు అని శరత్ కేసి చూసి మీకు చెప్పాను కదా నాన్న, అత్త బుద్ధి మారదు. ఇప్పుడు నన్ను ఇంటి కోడలు చేసుకోవాలని ఆరాటం, అందుకే ఏదో పెంట చేయాలని చూస్తున్నారు అని శశి అనగానే పెంట చేయాల్సిన అవసరం నాకు లేదు శశి. అసలు సంజు, అదే నువ్వు ప్రాణంగా ప్రేమించిన సంజు ఫ్యామిలీ ఏం చేశారో తెలుసా? ఏం చేశారు అంటూ శశి కోపంగా ముందుకు అడుగు వేసింది. ఏం నిజం చెప్పాలి అని ఫిక్స్ అయ్యాడు అని సంజు ఫ్యామిలీకి అర్థమైంది. రాజేశ్వరి బాధగా సంజు చేతిని గట్టిగా పట్టుకుంది. సంజుకు టెన్షన్ మొదలైంది. అభి వైపు కోపంగా చూశాడు. ఏంటి సంజయ్, మీరు ఎన్ని రోజులు దాచిన నిజం చెప్పేస్తున్నాను అని బాధ. కోపంగా ఉందా? తప్పు చేస్తున్నావు అభి. అవును, ఇప్పటికే నిజం దాచి చాలా పెద్ద తప్పు చేశాను. కానీ చెప్పాల్సిన టైం వచ్చింది అని శశి దగ్గరకు వచ్చి, సంజు నా ప్రాణం, తను లేకపోతే నేను బ్రతకలేను. నేనంటే సంజుకు పిచ్చి అంటావు కదా, పైగా సంజుని కోరావు కదా మా అమ్మని చంపింది ఎవరు అని. కానీ సంజు ఎందుకు ఆ విషయంపై నీకు ఏం చెప్పలేదు? ఎందుకంటే సంజుకి ఖాళీ లేదు, తను చాలా వర్క్. ఆపు శశి, వర్క్ కాదు, ఆవకాయ కాదు, మీ అమ్మని చంపింది సంజు తమ్ముడు కిరణ్ అని అభి అనగానే శశి షాక్గా చూసింది. సంజయ్ కోపంగా చూశాడు అభి వైపు. అవును.